రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగా చేశాం, ఎక్కడా కూడా అన్యాయం చేయలేదు, అధర్మాలు చేయలేదు. మాజీ మంత్రి బొత్స. కొంతమంది ఉపాధ్యాయులు తమ ఆరోగ్య, కుటుంబ, ఇతరత్ర ఇబ్బందుల్లో బదిలీలు కోరుకుంటూ ఇక్కడ దరఖాస్తు చేయడంతో వాటిని పారదర్శకంగా చేశామని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. ఇంటర్వ్యూ అయితే ఇచ్చారన్నమాట ఈనాటికి. అందులో ఆయన చెప్తూ, బొత్సాకేమో మేము డబ్బులు ఇచ్చాం అని చెప్పేసి ఒక శీర్షిక అయితే వచ్చింది ఈనాడులోని. దానికి ఆయన అక్కడ ఏదైతేనే చెప్పారనమాట, వాస్తవాన్ని అయితే వెల్లడించినట్టు చెప్తున్నారు. వాస్తకు వార్తకు ఆయన ఒక ప్రకటనలో వివరణ అయితే ఇచ్చారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే ఈ బదిలీలు నిలిపివేయాలని అధికారులను కోరాను. కొత్త ప్రభుత్వం తనకు నచ్చిన నిర్ణయం తీసుకోవచ్చు, బదిలీల కోసం ఎక్కడా లంచాలు తీసుకోలేదు అని పేర్కొన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏపీలో గతంలో ఎన్నికలకు ముందు జరిగిన బదిలీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పారదర్శకంగానే చేసాం, కాబట్టి మీరైతే చూసుకోండి అని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. అలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.